ఇప్పుడు ఆకాశరాజు ధరణీదేవి దంపతులు వాళ్ళండి, ఆడపిల్ల వాళ్ళు.
కూర్చో, కింద
వాళ్ళకి సపోర్ట్ గా ఒకళ్ళు వచ్చారు, వీళ్ళకి సపోర్ట్ గా ఒకళ్ళు వచ్చారు. మరి మధ్యలో ఉన్న మనం అంతా కూడా ఎవరికి సపోర్ట్? ఇప్పుడు వీళ్ళు ఏమి ఇచ్చి పుచ్చుకుంటారో, స్వామికి ఏమి ఇస్తారో, స్వామి ఏం అడుగుతారో మరి చూద్దాం మనం. ఇప్పుడు
ఆకాశరాజు ధరణీదేవి
ధరణీదేవి దంపతులమైన మేము మా అభిమాన పుత్రికయగు
మేము మా ప్రియమాన పుత్రికను
మా అభిమాన పుత్రికయగు
మా అభిమాన పుత్రికయగు పద్మావతి దేవిని వకుళామాత అభిమాన పుత్రుడైన
పద్మావతీ దేవిని వకుళామాత అభిమాన పుత్రుడైన శ్రీనివాస పరబ్రహ్మకు
శ్రీనివాస పరబ్రహ్మకు ఇచ్చి వివాహము చేయుటకు మా కులగురువులచే నిర్ణయించబడిన శుభలగ్న పత్రిక నేను అందుకొని
ఇచ్చి వివాహము చేయుటకు మా కుల గురువులచే నిర్ణయించబడిన శుభలగ్న పత్రిక దీనిని అందుకుని మీ సమ్మతిని తెలియజేయవలసిందిగా
మీ సమ్మతిని తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
కోరుచున్నాము. చక్కగా వాళ్ళకి అప్పచెప్పండి అది.